జన్నారం టౌన్లో ఒక సైబర్ ఫ్రాడ్ సెటప్ని ఛేదించడం జరిగింది. జన్నారం టవర్ పరిధిలో ఆరిజినేట్ అవుతున్నాయనే వాళ్లకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు Department of Telecommunication and Telangana Cyber Security Bureau and Ramagundam Police Commissionerate Police joint operation నిర్వహించడం జరిగింది. ఈ విధంగా సిమ్ పోర్టబుల్ చేస్తూ ఈ ఫ్రాడ్ చేయడానికి చూస్తున్నారు. ఇట్లా వీళ్ళు నెంబర్ ఆఫ్ కాల్స్ వివిధ ప్రాంతాలకు చేయడం జరిగింది. ఈ జాక్ అనే వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అతను పరారులో ఉన్నాడు. ఇంకా ఈ కేసులో ఈ సిమ్స్ని ఎవరైతే 90, 120 ఇట్లా ప్రొవైడ్ చేసినారో, ఇట్లా మన్యంలో కూడా ఈ కామేష్ అనే వ్యక్తి కొన్ని తీసుకురావడం జరిగింది. ఈ సిమ్ ప్రొవైడర్స్ వాళ్ళని, ప్లస్ ఈ కేసులో ఎక్కడెక్కడ సైబర్ క్రైమ్ జరిగింది, ఎంత మనీ ఫ్రాడ్ జరిగింది అనేది కూడా దీంట్లో పూర్తి విచారణ చేయాల్సిన అవసరం ఉంది.